మహామహిమాన్వితమైన కరుంగలి మాల. ఈ కరుంగలి మాల పాతాళ శంభు మురుగన్ టెంపుల్, తమిళనాడు. ఎవరైతే పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్ళి తెచ్చుకోగలిగిన వాళ్ళు చక్కగా తెచ్చుకోండి. చెన్నై నుంచి దిండిగల్, దిండిగల్ నుంచి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది అక్కడ మహిమాన్వితమైన పాతాళ శంభు మురుగన్ దగ్గర పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఆ మాలను అక్కడ తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకోండి. ఈ మాలలు మనం ఉత్పత్తిదారు దగ్గర నుంచి మనం డైరెక్ట్గా ఇక్కడ తెప్పించి మన దగ్గర 1,20,000 నవగ్రహ జపాలతో ఆ జప జలంతో సంప్రోక్షణ చేసి వీటిని ఎనర్జైజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ అద్భుతమైన మాల మరి ఒరిజినలా కాదా, చాలా డౌట్స్ ఉంటాయి కదా. కాబట్టి ఇండియాలో one of the leading certified కంపెనీతో, జెమ్ టెక్నాలజీ ల్యాబొరేటరీతో మనం సర్టిఫికేషన్ తెప్పించి మరీ మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ మాలలో వేసుకున్న వాళ్ళకి ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ అంటే నరదృష్టి తలపకుండా ఉండటం, మనిషి యొక్క ఆరా లెవెల్స్ పెరగటం, మనిషికి ఉన్న అంటే యాంగ్జైటీ డిజార్డర్ అండ్ నెర్వస్నెస్. చాలామంది ఇప్పుడు యాంగ్జైటీ అనేది చాలా సర్వసాధారణం అయిపోయింది. యాంగ్జైటీని కంట్రోల్ చేయటం, నెర్వస్నెస్ని కంట్రోల్ చేయటం ఒక అద్భుతమైన మాలగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా సత్సంతాన ప్రాప్తికి ఈ యొక్క కరుంగలి మాల ధారణ చేయడం అనేది చాలా మంచి ఉపాయం. ఈ మాలని స్వయంగా ఈ పూజల్లో ఎనర్జైజ్ చేసి స్వయంగా నా చేతుల మీద మీకు పంపడం జరుగుతుంది. క్రింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అవసరమైన వాళ్ళు, ఇష్టమున్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేసి మీరు దాన్ని ఆర్డర్ బుక్ చేసుకోండి. హరి ఓం శివం.